బాలు వాళ్ళ నాన్నమ్మ బుట్ట నిండా పువ్వులు తెప్పిస్తుంది. తను పూలు తీసుకొచ్చి పెద్దమ్మగారు ఇదిగోండి మీరు చెప్పిన పూలు అని చెప్పి తను అంటుంది. అప్పుడు వెంటనే బాలు అది చూసి ఏంటి షీలా డార్లింగ్ ఒకేసారి ఇన్ని పూలు తెప్పించావేంటి అని బాలు అడుగుతాడు. అప్పుడు వెంటనే తను నవ్వుతూ ఈరోజు మీ శోభనం రా అని చెప్తుంది. అప్పుడు వెంటనే బాలు ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటిది నువ్వు ఇలా వారానికి ఒకసారి నాకు మొదటి రాత్రి ఏర్పాటు చేసావనుకో అది నా మొదటి రాత్రి కాదు, అది నాకు కాలరాత్రి అవుతుంది అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. మీనా పాపం మొహం మార్చుకొని అలా బాధపడుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఇంకా బాలు వాళ్ళ నాన్నమ్మ ఉండి అయితే మీనాకి నువ్వు భార్య స్థానం ఇయ్యనప్పుడు, తనకి నువ్వు భార్యకు పంచాల్సిన ప్రేమ పంచనప్పుడు ఇంకా తనకి నువ్వు భర్తవు ఎలా అవుతావు? తను భార్యగా ఇంకా పిచ్చి దానిలో నీ దగ్గర ఎందుకు పడుంటుందిరా? ఇంకా అయితే నువ్వు శోభనానికి ఒప్పుకోకపోతే మీనా ఇక నుండి నీ దగ్గర ఉండదు, తనకి భార్య స్థానం లేనట్టే కదా, అలాంటప్పుడు తను నీ దగ్గర ఎందుకు ఉంటుంది అని చెప్పేసి బాలు వాళ్ళ నాన్నమ్మ అరుస్తూ ఉంటుంది. మరి ఏం జరగబోతుంది? మరి బాలు ఇప్పుడిప్పుడే మీనాకి దగ్గర అవుతూ ఉన్నాడు. మరి ఏంటి అనేవి నెక్స్ట్ వీడియోస్ చూద్దాం. ఈ వీడియో నచ్చితే please do subscribe and thank you for watching.